హాయ్ అండి. బ్లౌజ్ హ్యాండ్ కట్ చేసుకున్నాం, అలాగే బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ అనమాట. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో మొత్తం అలాగే డ్రా చేసేసుకొని మొత్తం అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కూడా చూసుకోండి. తర్వాత మొత్తం డ్రా చేసుకున్న తర్వాత లోతు, అలాగే నేనేంటంటే ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను. నేను చంక డౌన్ నుంచే మెడ అయితే కరెక్ట్గా చూసుకుంటాను. దాని ప్రకారం అయితేనే మనకు ఒక్కొక్కసారి కరెక్ట్గా వస్తుంది. కానీ చాలామందికి ఏంటంటే మాకు కొంచెం కిందకి దిగాలి అనుకున్నప్పుడు మాత్రమే, లేదు అంటే 99% మాత్రం చంక డౌన్ని బట్టి మెడ తీసుకోండి. అది కూడా ఫ్రంట్ పార్ట్, నేను చెప్పేది మళ్ళీ వెనక పార్ట్ అనుకోవద్దు. మళ్ళీ మొత్తం డ్రా చేసుకున్న తర్వాత రెండు గీతలకు అయితే ఇచ్చేసుకొని ఇప్పుడు టాకాలు అయితే ఎక్కడున్నాయో అవన్నీ ఇచ్చేసుకోండి. నీట్గా అయితే ఇచ్చేసుకున్న తర్వాత పెద్ద సైజ్ బ్లౌజులకైతే మాత్రం చెస్ట్ కింద కొంచెం ఒక ఇంచు పెట్టాలి, కానీ ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఏం పెట్టనవసరం లేదు. కరెక్ట్గా ఎలా ఉందో అలాగే పెట్టేసుకొని ఇప్పుడైతే డాట్స్ అయితే ఇచ్చేసుకోండి. అవి ఇచ్చుకునేటప్పుడు కూడా ఏంటంటే మెయిన్గా ఏంటంటే చిన్న బ్లౌజులు డాట్స్ అయితే కొంచెం దగ్గరగానే ఉండాలి. పెద్దవాటికి ఏంటంటే వాళ్ళకి అడ్జస్ట్ అయిపోతాయి, కానీ చిన్న సైజు బ్లౌజులకి అయితే మాత్రం అవి అడ్జస్ట్ కావు. అందులో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే అసలు సెట్ కావన్నమాట. అవి కరెక్ట్గా చూసుకొని డ్రా చేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మొత్తం అయితే ఇంకా మూడు పార్ట్స్ని కలిపి ఇంకా మనం లైనింగ్ బ్లౌజ్ మీద అయితే పెట్టుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మీరు కట్ చేసుకునేటప్పుడు కూడా ఒకటైతే గమనించాలి. మీరు ఇక్కడ కరెక్ట్గా పెట్టుకొని ఆ రెండించుల కాడే మళ్ళీ తీసుకొని దాన్ని షేప్ బెల్ట్ పెట్టుకుంటారు, కానీ అలా మాత్రం చేయొద్దు. ఎందుకంటే షేప్ బెల్ట్ మళ్ళీ సపరేట్గానే తీసుకోండి, దీంట్లోనే రెండించుల్లో తీసుకోవద్దు.